Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో అనంతపురం మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. నిన్నటిపైన పెరిగాయా లేదా తగ్గాయా, ఎంతవరకు ఉన్నాయి ధరలు అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరిచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా అనంతపురం మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ అనంతపురం మార్కెట్లో 15 కిలోల బాక్సులు, అలాగే ఈరోజు వచ్చిందను శుక్రవారము, అలాగే 29వ తారీఖున 8వ నెల 2025 సంవత్సరం. ఈ అనంతపురం మార్కెట్లో 15 కిలోల బాక్సులు ఫ్రెండ్స్, 30 మండీలు అయితే ఉంటాయి. ఎంతవరకు ఉన్నాయి ధరలు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే టాప్ ధరలో పోయినాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 150 రూపాయల నుంచి 300 వరకు అయితే టాప్ ధరలో పోయినాయి. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక 300 నుంచి 350, 400, 470 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. ఈరోజు అనంతపురం మార్కెట్ 470 రూపాయలు టాప్ ధర. 470 రూపాయలు కూడా అక్కడక్కడ ఒక్కొక్క మండీలో ఒక్కొక్క రేట్ అయితే పడింది ఫ్రెండ్స్. ఒక మండీలో 400 టాప్ ధర, ఒక మండీలో 420, ఒక మండీలో 450 ఇలాగా పడింది అనమాట. మన వీడియో కనుక